హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నార్మల్ వస్తారా, ఈ చలి తీవ్ర తీవ్రత ఎక్కువ అవుతుంది. అయినప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ చూడండి, నారు మీద ఈ విధంగా మంచు ఉంటుంది. ఇయో ఈ నారు మీద ఈ విధంగా మంచు ఉంటుంది. ఈ మంచు మనం పోవాలంటే ఏం చేయాలంటే చూడండి, ఇంత చిన్న కట్టే కాదు, ఒక పొడుగు కట్టే తీసుకొని ఈ విధంగా మనం నారు మీద ఈ విధంగా అనుకోవాలి. చూడండి ఇక ఇక ఇప్పుడు మంచు డ్రాప్స్ పోతేనే ఇక ఎంత పచ్చగా కనబడుతుంది ఇప్పుడు. ఈ విధంగా అనుకోవాలి చూడండి, ఎందుకంటే నారు చనిపోయే అవకాశం ఉండదు. ఇప్పుడు చలికాలం బాగా మంచు కురుస్తుంది. ఈ విధంగా మనం ఇక ఇప్పుడు చూడండి, మొత్తం మంచు డ్రాప్స్ అన్ని, వాటర్ డ్రాప్స్ అన్ని పోయినాయి చూడండి. ఇక పొడుగు కట్టే ఉంటే ఆడదాకా వస్తుంది. మనం మీకు వీడియో చూపెడతాను అంత ఇట్లా అనాలని. ఇక ఇప్పుడు అటు డ్రాప్స్ అటు చూడండి, ఇటు చూడండి. ఇప్పుడు మంచు డ్రాప్స్ మొత్తం అయిపోయినాయి చూడండి. ఇక ఇక్కడ ఇక్కడ తేడా, ఇక్కడ తేడా చూడండి. ఇక ఇక ఈ విధంగా ఇక్కడ అనుకున్నా అనుకో, నారు చనిపోయే అవకాశం ఉండదు. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, ఎందుకంటే రైతులకు ఉపయోగపడే వీడియో. మనకు అక్కడ అంతలేదు కాబట్టి ఒక పొడుగు కట్టే తీసుకొని ఇక ఈ విధంగా అనుకోవాలి. ఇంత నారు పెరిగిన తర్వాతనే ఇలా కూడా చూడండి, ఇక ఇక్కడ కూడా చూడండి, నేను ఇప్పుడు చూపెడతాను చూడండి. ఇక ఇక చూడండి మన మంచి డ్రాప్స్ అటు మనకు అందలేదు కాబట్టి చూడండి. ఇప్పుడు డ్రాప్స్ అన్నీ పోయి ఏ విధంగా పచ్చగా కనబడుతుంది చూడండి. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ గరం నీళ్ళు పెట్టుకోవాలి. ఇక వాటర్తోని ఇలా అనుకున్నాం అనుకోండి, డ్రాప్స్ అనేది పోతాయి. వేడి నీళ్ళు తాగిన డ్రాప్స్ అనేవి పోతాయి చూడండి. చూపెట్టు. ఇప్పుడు ఇంత నారు కాగానే మనం ఇంత నీళ్ళు ఉంచుకోవాలి, ఆపించంత నారుకు సగం ఉండాలి. ఇప్పుడు ఇక నారు చనిపోయే అవకాశం ఉండదు. మొలకప్పుడైతే చల్లినప్పుడు ఒక టూ డేస్ వాటర్ అయితే పెట్టద్దు. ఈ విధంగా మనం అనుకోవాలి చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి వీడియో షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.